దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఆయన యొక్క సజీవన రెక్కల చాటున మనల్ని భద్రపరుస్తున్నాడంటే మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యం తెలుస్తుంది. ఈ దినాన్న దేవుడు మనందరి కొరకు ఏర్పాటు చేసినటువంటి దేవుని యొక్క వేదవాక్యం చూసుకున్నట్లయితే, దేవుడు ఎవరొకరు మనిషి ద్వారా, ఎవరొకరి ద్వారా దేవుడు మనకి ప్రతిరోజు పాఠాలు నేర్పిస్తూనే ఉంటాడు. ఎవరొకరు ప్రవర్తన ద్వారా, వారి యొక్క జీవితం ద్వారా దేవుడు మనకి మనం ఏ విధంగా జీవించాలో, ఏ విధంగా జీవించకూడదో తన అమూల్యమైనటువంటి మాటల్ని పరిశుద్ధమైనటువంటి జీవగ్రంథంలో దేవుడు మనందరి కొరకు రాయించున్నాడు. ఈ దినాన సామెతల గ్రంథము 31వ అధ్యాయము 30 వచనంలో చూస్తే, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవాయందు భయభక్తి కలిగినటువంటి స్త్రీ కొనియాడబడును. ఎందుకంటే ఇంటికి ఇల్లాలి దీపము అని అంటారు. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అవును కదా, ఎందుకంటే గుణవతి అయినటువంటి భార్య దొరుకుట అరుదు అని దేవుని యొక్క వాక్యం మనకి దొరుకుతుంది. అది ముత్యము కంటే అమూల్యమైనది. అంటే స్త్రీకి దేవుడు ఎంత విలువిచ్చాడండి. అమ్మా అన్నాడు పాపం చేసినటువంటి స్త్రీని కూడా. అంటే మనం ఎవరిని కూడా ద్వేషించకూడదు. ఇక్కడ ఎవరు కొనియాడబడతారంటే దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీ కొనియాడబడుతుంది. ఈ దినాన మనం ఒక స్త్రీ గురించి మనం తెలుసుకోవాలి. యూదా రాజ్యానికి మరి దేవుడు కలుగు చేస్తున్నటువంటి, లేకపోతే ఆ యూదా ప్రజలకి రాబోతున్నటువంటి ఉగ్రత గురించి ధైర్యంగా చెప్పినటువంటి స్త్రీ ప్రవక్తిని హుల్దా. ఆ దినాల్లో యిర్మీయా ప్రవక్త ఉన్నారు, జెఫన్యా ఉన్నాడు. కానీ వారిరువురు కాకుండా దేవుడు ఇదిగో ఈ హుల్దా ప్రవక్తిని దేవుడు వాడుకున్నాడు. అందుకే ప్రవక్తిని అయినటువంటి దెబోరా కూడా బారాకుతో చెప్పినప్పుడు ఆమె నిజంగా ఇదిగో నువ్వు వెళ్ళి నువ్వు యుద్ధం చేయాలి అని చెప్పినప్పుడు నీ వస్తే కానీ నేను రాను అంటే భయపడతాడు. మనకి న్యాయాధిపతుల్లో మనకు కనబడుతుంది 4వ అధ్యాయంలో, ఆ కాలమున లప్పిదోతునకు భార్య అయిన దెబోరా అని ప్రవక్తి ఇశ్రాయేలుకు న్యాయాధిపతిగా ఉన్నది. అయితే బారాకును పిలువనంపించి ఆమెతో అంటది, ఇదిగో నీవు వెళ్ళి నప్తాయిల్లోను జెబూల్లోను 10,000 మంది మనుషుల్ని నువ్వు కూడబెట్టుకో, ఆ యొక్క సిసేరా మీదకి నువ్వు యుద్ధానికి వెళ్ళైతే ఈ యొక్క ఘనత అంతా నీకైతే రాదు, కానీ యాయేలు ఆమెకు వస్తుంది అని ప్రవక్తిని అయినటువంటి ఆ న్యాయాధిపతి అయినటువంటి దెబోరా గారు చెప్పి ఉన్నారు. ఇక్కడ కూడా యిర్మీయా గారు ప్రవక్త ఉన్నారు. అసలు ఇది ఎప్పుడు కాలం అంటే రెండో రాజుల గ్రంథము 21, 22 అధ్యాయం చూస్తే యోషియా ఏలనారంభించినప్పుడు 8 ఏండ్ల వాడై యెరూషలేమునందు 31 సంవత్సరములు ఏలెను. అంటే ఈ యోషియా ఎవరు? యోషియా తండ్రి ఆమోను. ఆమోను ఎవరు? ఆమోను యొక్క తండ్రి మనష్షే, మనష్షే యొక్క తండ్రి హిజ్కియా గారు. అంటే హిజ్కియా గారు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి. నిజంగా అతడు దేవునికి ప్రార్థన చేయగా 15 సంవత్సరాలు ఆయుష్ను పొందుకున్నాడు. అంత గొప్పవాడు. బలిపీటలు అన్నీ కూడా పడగొట్టించి దేవునికి ఇష్టమైనటువంటి పరిచర్య సేవ చేపించాడు. కానీ తన తర్వాత తన కుమారుడు హిజ్కియా కుమారుడు అంటే మనష్షే దేవునికి విరోధంగా జీవించాడు. కానీ చివరి క్షణాల్లో మనం చదువుకున్నాం అతడు ఏమైనాడు అన్నాడు. అతడి కుమారుడైనటువంటి మనష్షే కుమారుడైనటువంటి ఆమోను కూడా అదే విధంగా జీవించాడు. అయితే యోషియా చూసుకున్నట్లయితే దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు. అతని గురించి చక్కగా దేవుని యొక్క వాక్యం రాయబడింది. ఈ వాక్యము రెండవ రాజుల గ్రంథము 22 అధ్యాయంలో మనకు కనబడుతుంది. అలాగే రెండవ దినవృత్తాంతంలో 34:22లో, అంటే హుల్దా గురించి మాట్లాడుకుంటున్నాం కదా. అతడు యెహోవా దృష్టికి యథార్థంగా నడుచుచు కుడి ఎడమలకు తిరుగుక తన పితరుడగు దావీదు చూపించిన ప్రవర్తనకు సరిగా ప్రవర్తించిన ఎవరో? యోషియా రాజు. 8 సంవత్సరాలకే రాజు అయిపోయాడు. యెరూషలేమునందు 31 సంవత్సరాలు, 31 సంవత్సరము పరిపాలించాడు. అయితే ఇతను ఉన్నటువంటి వయసు చూసుకున్నట్లయితే చాలా చిన్న వయసు, యవ్వన కాలంలో ఉన్నాడు. 8 సంవత్సరాలకే రాజు అయిపోయాడు. అయితే 17 సంవత్సరాల వయసులో ఇక్కడ చూసుకున్నట్లయితే తనకి దేవుని యొక్క ఆ జీవగ్రంథం అర్థం కాలేదు. ఇతడు ఇంత భయభక్తులు కలిగినటువంటి ఈ యోషియా రాజు ఏమన్నాడంటే, అతని ఏలుబడిలో 18వ సంవత్సరము, అంటే 17 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఏమన్నాడంటే, శాస్త్రి అయిన షాఫానును యెహోవా మందిరమునకు పొమ్మని చెప్పి, ఇదిగో నువ్వు వెళ్ళి దేవుని యొక్క మందిరానికి వెళ్ళి శుభ్రంగా రిపేర్ చేయించు అని అన్నప్పుడు దాన్ని రిపేర్ చేపిస్తాడో, దానికి కావాల్సినటువంటి మందిరానికి అయ్యే డబ్బులంతా కూడా అక్కడ నువ్వు ఇవ్వు అన్నప్పుడు ఈ షాఫాను యెహోవా మందిరానికి పొమ్మని చెప్పి రాజు అతనితో ఇలాగ సెలవిచ్చెను, నీవు ప్రధాన యాజకుడైన హిల్కీయా యొద్దకు పోయి. ఈ పని చేస్తున్నటువంటి సమయంలో దేవుని యొక్క ధర్మశాస్త్ర గ్రంథము వీరికి దొరికింది. రెండవ రాజుల గ్రంథము 22వ అధ్యాయము 7 వచనంలో 8వ వచనంలో చూస్తే, అంతటా ప్రధాన యాజకుడైన హిల్కీయా యెహోవా మందిరమందు ధర్మశాస్త్ర గ్రంథము నాకు దొరికినని షాఫాను అను శాస్త్రితో చెప్పి, హిల్కియాకి ఎప్పుడైతే ఇది దొరికిందో షాఫాను శాస్త్రితో చెప్పినప్పుడు దాన్ని తీసుకుని వచ్చి ఎక్కడ పెట్టారు? 10వ వచనంలో యాజకుడైన హిల్కీయా నాకు ఒక గ్రంథము అప్పగించినని రాజుతో చెప్పి ఆ గ్రంథమును రాజు సముఖమునందు చదివేను. రాజు ధర్మశాస్త్రము గల ఆ గ్రంథము మాటలు వినినప్పుడు తన బట్టలు చింపుకున్నాడు. అయ్యో, మన పితరులు కూడా దేవుని యొక్క మాట వినలేదు, దేవునికి విరోధంగా జీవించారు అని తన బట్టలు చింపుకొని నిజంగా ఆ గ్రంథం తరువాత రాజు యాజకుడైన హిల్కియాను, షఫాను కుమారుడైన అహిమాను, అంటే ఒక ఐదుగురిని పిలిపించి, మీరు పోయి దొరికిన ఈ గ్రంథపు మాటల గురించి నా విషయంలోనూ, ఇదిగో యూదా వారి అందరి విషయంలోనూ దేవుడు ఏం మాట్లాడుతున్నాడో మనం కూడా వాక్యాన్ని వింటున్నప్పుడు, ప్రభువా ఈ దినాన్ని నీవు నాతో ఏం మాట్లాడుతున్నావయ్యా, ఇదిగో నీ సేవకుడు ద్వారా, నీ బిడ్డల ద్వారా ఇదిగో నాకేం నేర్పుతున్నావయ్యా అని, నాతో నువ్వేం మాట్లాడుతున్నావయ్యా అని మనం దేవుని అడిగినప్పుడు దేవుడు నిజంగా మనతో మాట్లాడతాడు వాక్య రూపంలో. ఇదిగో నా నిమిత్తము యూదావారి నిమిత్తము తమ విషయంలో వ్రాయబడి ఉన్న దాని అంతటి ప్రకారము చేయక ఈ గ్రంథపు మాటలను వినని వారైరి గనుక యెహోవా కోపాగ్ని మన మీద ఇంత అధికంగా ఉండుచున్నది. కాబట్టి యాజకుడైన హిల్కియాయును ఈ 14 వచనంలో చూస్తే అహికామును, అక్బోరును, షఫానును, అషయాయును ప్రవక్తియగు హుల్దా యొద్దకు వచ్చారు. ఈ ఐదుగురు కూడా ఎక్కడికి వచ్చారు, ఎవరి దగ్గరికి వెళ్ళాలి అని వీరు మాట్లాడుకుని హుల్దా ప్రవక్తిని దగ్గరికి వచ్చారు. ఈ హుల్దా ప్రవక్తిని ఎవరో, ఈమె వస్త్రశాలకు అధికారియగు అర్హాషకు పుట్టిన తిక్వాకు కుమారుడైన షల్లూమునకు భార్య. ఇతని భర్త పేరు షల్లూము. షల్లూము వీరేం చేస్తున్నారు? ఈమె వస్త్రశాలకు అధికారియగు అరాషకు పుట్టిన, ఇతని తండ్రి ఆ రాజు యొక్క వస్త్రాలకు అధికారి, షల్లూము యొక్క భార్య. వీరు ఎక్కడ ఉంటున్నారు? యెరూషలేములో రెండవ భాగమందు కాపురస్తులై ఉండెను. ఆమె యొద్దకు వారు వచ్చి మాట్లాడగా, దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. ఒక సాధారణమైనటువంటి స్త్రీ, ఒక కుటుంబ వ్యవస్థ ఉంది, భార్య భర్త ఉన్నాడు, ఆమెకి కుటుంబం ఉన్నది. అయితే దేవుడు హుల్దా ప్రవక్తిని ఇదిగో యోషియా నా నిమిత్తమును యూదా ప్రజల నిమిత్తము దేవుడు ఏం మాట్లాడబోచున్నాడో, ఏం జరగబోతుంది నాకు తెలియాలి, మీరు వెళ్ళి దీని యొక్క అర్థమేంటో నాకు చెప్పండి అని పంపించాడు. అవునండి, ఈ దినాల్లో మనకు తెలియనప్పుడు ఎదుటివారి దగ్గర నేర్చుకోవాలి, సత్యాన్ని తెలుసుకోవాలి. నాకు తెలుసులే ఇదిగో అని చెప్పేసి నా ఇష్టసరంగా చేసేయటం కాదు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం చాలా విలువైనది. దేవుని యొక్క వాక్యం, నా మాట అగ్ని వంటిది కాదా, నా మాట సుత్తి వంటిది అంటున్నాడు ఆయన. అగ్ని వంటిదై. కానీ యోషియా తన యొక్క తండ్రి ఆమోను నడుచుకున్నట్టుగా నడుచుకోలేదు, తన తాత మనష్షే నడుచుకున్నట్టుగా నడుచుకోలేదు. కానీ నిజంగా తన ముత్తాత అయినటువంటి హిజ్కియా గారు నడుచుకున్నట్టుగా నడుచుకున్నాడంటే, అందుకే ఇక్కడ బైబిల్ గ్రంథంలో రాయబడింది, యెహోవా దృష్టికి యథార్థంగా నడుచుచు తన పితరుడగు దావీదు చూపించిన ప్రవర్తనకు సరిగా ప్రవర్తించెను. అవునండి, ఈ దినాన్న దేవుని యొక్క వాక్యం చదువుతుంది, నీ ప్రవర్తన సరిగ్గా ఉన్నదా? దేవుని యొక్క మందిరంలోకి వెళ్తున్నప్పుడు నీ ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది? దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నప్పుడు నీ ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది? పెద్దవారితో మాట్లాడుతున్నప్పుడు నీ ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది? ఒక సేవకుడితోటి ఒక సేవకురాలతో మాట్లాడుతున్నప్పుడు నీ ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది? అన్నతో మాట్లాడినప్పుడు, తల్లితో మాట్లాడినప్పుడు, తండ్రితో మాట్లాడినప్పుడు, స్నేహితులతో మాట్లాడినప్పుడు, భార్యతోటి భర్తతోటి మాట్లాడినప్పుడు ప్రవర్తనలు ఎలా ఉంటున్నాయి ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. అయితే ఈ ఐదుగురు కూడా, యాజకుడు కానీ వీరందరూ కూడా ఎవరి దగ్గరికి వచ్చారు? హుల్దా దగ్గరికి వచ్చారు. నిజంగా దేవుడు ఏర్పాటు చేసుకున్నారో ఎక్కడ కూడా భయపడలేదండి. ఆ దినాల్లో ప్రవక్తలు రాజులకు భయపడేవారు కాదు, రాజులే ప్రవక్తలకు భయపడేవారు. మికాయా ప్రవక్త కూడా ఎవరికి భయపడిపోయాడు? ఆ మికాయ ప్రవక్తకి అహాబు భయపడ్డాడు.
యెహోషాపాతు వెళ్ళినప్పుడు తన యొక్క యెహోషాపాతు కుమారుణ్ణి యెజెబెలు కుమార్తెకి అతల్యకి ఇచ్చి వివాహం చేస్తారు కదా. అంటే వియంకులే కదా వీరిద్దరు, అహాబు ఇంకెవరైనా ఉన్నారో ఈ 400 మంది ప్రవక్తలు కాదు, మనం రామోత్ గిలాద్ మీదకి వెళ్ళటానికి యుద్ధానికి అన్నప్పుడు ఉన్నాడు ఒక ప్రవక్త మికాయా, ఎప్పుడు నా గురించి కీడే మాట్లాడతాడంటాడు. భయము అంటే ప్రవక్తలంటే రాజులకు భయమే, కానీ రాజులను చూసి ప్రవక్తలు ఎక్కడ భయపడిపోయి ఇది అవ్వలేదు. ఇక్కడ కూడా ఈమె భయపడలేదు. ఆమె అంటుంది నిజంగా 22వ అధ్యాయము 2వ రాజుల గ్రంథం 14 22వ అధ్యాయం 14 వచనంలో వీరు వచ్చినప్పుడు 15 వచనంలో చూస్తే ఆమె వారితో ఇట్లనెను, మిమ్మల్ని నా యొద్దకు పంపిన వారితో ఈ మాట తెలియచెప్పుడు. ఎవరు పంపించారు? రాజుగారు పంపించారు. ఎవరు ఈ రాజుగారు? యోషియా పంపించాడు. హిజ్కియా యొక్క ముని మనవడు. అంటే హిజ్కియా గారికి ఇతడు యోషియా, హిజ్కియా గారికి ముత్తాత, యోషియాకి ముత్తాత అవుతాడు హిజ్కియా గారు. యోషియా పంపించాడు, నా దగ్గరికి ఎవరైతే మిమ్మల్ని పంపించారో అతనికి ఈ విధంగా చెప్పుడి. ఏమని? యెహోవా సెలవిచ్చిందేమగా, యూదారాజు చదివించిన గ్రంథములో వ్రాయబడి ఉన్న కీడంతటిని ఏది విడిచిపెట్టకుండా నేను ఈ స్థలం మీదకిని దాని కాపురస్తుల మీదకిని రప్పింతును. ఆమె అంటుంది, ఇదిగో యూదారాజు చదివించిన గ్రంథంలో వ్రాయబడి ఉన్న కీడంతా కూడా ఇదిగో నేను వీరి మీదకి, ఈ కాపురస్తుల మీదకి, ఈ యూదావారి మీదకి నేను రప్పింతును. ఈ జనులు నన్ను విడిచి ఇతర దేవతలకు ధూపం వేయచ్చు. ఎందుకంటే తన తాత అయినటువంటి మనష్షే కూడా, తన తండ్రి అయినటువంటి ఆమోను కూడా ఆ విధంగానే చేశారు. ఈ దినాన్న మనం దేన్ని విగ్రహంగా పెట్టుకుని పూజిస్తున్నాం? కొంతమంది నా పతియే దైవం, నా భార్యే, నా బిడ్డలే. మంచిది, బిడ్డల్ని ప్రేమించాలి, తల్లిని ప్రేమించాలి, భార్యని ప్రేమించాలి, భర్తను ప్రేమించాలి. కానీ మొట్టమొదటిగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుణ్ణి మొదట ప్రేమించాలి, అప్పుడు మనం అన్నీ కూడా. ఈ దినాన్న డబ్బు ప్రతి ఒక్కరికి ఒక విగ్రహం అయిపోయింది. అది దాన్నే పూజించటం, దాని మీదే మనసు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఇదిగో మీరు ఈ స్థలము మీదకి దాని కాపరులు రప్పించిన ఈ జనులు నన్ను విడిచి ఇతర దేవతలకు ఏం చేస్తున్నారంటే వీరు ధూపము వేయచ్చు, తమ సకల కార్యముల చేత నాకు కోపం పుట్టించున్నారు. ప్రియా సోదరి సోదర, నీ మాట చేత, నీ ప్రవర్తన చేత, నీ ఆలోచన చేత ఒకవేళ నీవు దేవునికి కోపం పుట్టిస్తున్నావేమో.
దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, నా కోపం ఆరిపోకుండా ఈ స్థలం మీద రగులు కొనుచున్నది. ఆయన కోపం ఆరిపోవట్లేదంట అండి. ఆరిపోవాలంటే మనం మారిపోవాలి. మనం మారిపోయినట్లయితే దేవుడు కూడా మనసు మార్చుకుంటాడని. అంత గొప్ప దేవుడు మన దేవుడు. మనం ఎప్పుడైతే ఆయన పాదసన్నిధిలోకి వెళ్ళిపోయి, ప్రభువా నన్ను క్షమించయ్యా, నా ప్రవర్తన సరిగ్గా లేదు, నా ప్రవర్తన మార్చిన ప్రభువా అని అడిగినట్లయితే, ఈ స్త్రీ నిజంగా ఎంత ధైర్యంగా మాట్లాడుతుంది. అనేక మంది స్త్రీలు ఉన్నారు. ఆబేలు బేత్మాయిక స్త్రీ కూడా ఆ యెరూషలేము గోడ ఎక్కి ఈ విధంగా అంటుంది, ఓయ్ ఓయ్ అని, ఎందుకు మా పట్టణాన్ని పాడు చేస్తున్నారు? ప్రియా సహోదరి సహోదరుడా, ఈ దినాన దేవుడు హుల్దాని ప్రవక్తని ఆమె ఉపయోగించుకున్నాడు, వాడుకున్నాడంటే ఎంత గొప్ప భాగ్యం. ఈ దినాన్ని దేవుడు ఆయన పనిలోకి నిన్ను కూడా ఉపయోగించడం ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీ ప్రవర్తన సరిగ్గా ఉందా? నీ యొక్క జీవితము సరైనటువంటి మార్గంలో నువ్వు నడిపించుకుంటున్నావా? అయ్యో ప్రభువా నాతో మాట్లాడవయ్యా, నువ్వేం మాట్లాడతావు తండ్రి ఈ దినాన అని మనం అడుగుచున్నామా? దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఇదిగో ఆయన కోపము ఆరిపోకుండా ఈ స్థలం మీద రగులు కొనుచున్నది. యెహోవా యొద్ద విచారణ చేయుటకే మిమ్మును పంపిన యూదారాజునకు ఈ మాట తెలియపరచుడి. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఈ స్థలము పాడగుననియు దాని కాపరస్తులు దూషణాస్పదులగురనియు నేను చెప్పిన మాటలు నీవు ఆలకించి మెత్తని మనసు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వం ధరించి. అవునండి, మనం ఎప్పుడు కూడా విరిగి నలిగినటువంటి హృదయం, అందుకే మెత్తని మనసు కలిగి ఉండాలి. నువ్వు కరగాలి. మనసే కరగలేదు, శత్రువుగా అయిపోయాడు, దేవునికి విరోధంగా కోపాన్ని పుట్టించాడు మనసే. తన తాత యోషియా గారి తాత, ఇదిగో నీవు మెత్తని మనసు దీనత్వాన్ని ధరించుకుని, దీన మనసు గలవారు ధన్యులు. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో మనకు కనబడుతుంది. ఆ దీనత ధరించి నీ బట్టలు చింపుకొని నా సన్నిధిని కన్నీళ్లు రాల్చితివి గనుక నీవు చేయు మనవి నేను అంగీకరించున్నాను అని ఈ విధంగా ఎప్పుడైతే ఈమె చెప్పిందో, నిజంగా యోషియా గారు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పశ్చాత్తాపడ్డాడు. మనం ఎప్పుడైతే దేవుని యొక్క మాటకు లోబడతామో, దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవిస్తామో, దేవుడు మనతోటి మాట్లాడతాడు. నిజంగా ఇక్కడ ప్రవక్తని అయినటువంటి ఆ యొక్క హుల్దాని దేవుడు ఉపయోగించుకున్నాడంటే మనం నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించగలుగుతున్నామా? దేవునికి కావాల్సింది హృదయం కానీ, స్త్రీయా పురుషుడా బాలుడా వృద్ధుడా అని చూడడు దేవుడు, ఆయన వాడుకుంటాడో. అందుకే ఆవిడన్నది, నీవు ఎవరి మాటలు విని ఉన్నావో ఇశ్రాయేలు దేవుడైనా ఆ యెహోవా సెలవిచ్చింది ఏమనగా, ఆయన మారాడు. ఇదిగో వస్త్రాలు చింపుకున్నాడు. దేవుడు ప్రవక్తని ద్వారా రాబో ఉగ్రత నుంచి నిజంగా వారికి హెచ్చరిక ప్రవక్తని ద్వారా దేవుడు పలికించాడు. ఈ దినాన ప్రియ సోదరి సోదరులారా, దేవుని యొక్క వాక్యాన్ని వింటుంటే మనము భయపడుతున్నామా? దేవుడు మనల్ని ఉపయోగించుకుంటున్నాడా? దేవుడు మనల్ని వాడుకుంటున్నాడా? దేవుని పనిలో మనం ఉంటున్నామా లేదా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించుడుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభా, హుల్దా ప్రవక్తని ప్రభా తండ్రి, నీవు నా తండ్రి యూదా వారి మీదకి వస్తున్నటువంటి ఆ ఉగ్రత గురించి ప్రభా తెలియచెప్పటానికి, వారి మనసులు మారటానికి, ఇదిగో పశ్చాత్తాపడటానికి వారికి ఆ అవకాశాన్ని ఇచ్చిన తండ్రి. యోషియా ప్రవక్త ప్రభా మంచి ప్రవర్తన కలిగినటువంటి గొప్ప రాజు తండ్రి ప్రభా. ఇదిగో తండ్రి, నాకు అర్థం కాలేదు, మీరు వెళ్ళండి అని తెలుసుకున్నప్పుడు ఎంతో పశ్చాత్తాపడ్డాడు. నీకు ఇష్టమైన బిడ్డగా జీవించాడయ్యా. మేము కూడా ప్రభా వినినటువంటి వాక్యానుసారంగా మేము జీవించడానికి మాకు సహాయం దయచేయమని క్రీస్తునామములో నడిచిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless your. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.